ఎంపీ ఎన్నికల్లో బీజేపీకి పట్టం కట్టాలనే నిర్ణయానికి ప్రజలు వచ్చారని బీజేపీ శాసనసభాపక్ష ఉపనేత Payal Shanka అన్నారు. modi ఆదిలాబాద్ బహిరంగ సభ చూశాక ఈ విషయం స్పష్టమైందన్నారు. congress ఆరు గ్యారంటీలను దాటివేసే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. అమిత్ షా పర్యటనతో modi స్ఫూర్తి మరింత బలపడుతుందంటూ Payal శంకర్తో మా bureau chief Srinivas face to face.
B J P శాసనసభ పక్షం ఉపనేత Payal Shanka ఉన్నారు. చెప్పండి శంకర్ గారు, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో modi పర్యటనలు ఖరారయ్యాయి, ఎట్లా ఉంది స్పందన? ఇటీవల ఆదిలాబాద్ టూర్ కూడా జరిగింది, ఎట్లా ఉంది స్పందన? అక్కడ టాక్ ఏముంది జనంలో?
రేపు రాబో రోజులలో జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. దానికి మొన్న ఆదిలాబాద్లో జరిగినటువంటి నరేంద్ర modi గారి యొక్క బహిరంగ సభనే ఉదాహరణ. స్వచ్ఛందంగా లక్ష మంది ఆ యొక్క సభకు తరలి వచ్చి వారు చూపించినటువంటి ఉత్సాహం చూస్తే తప్పకుండా రేపు ఆదిలాబాదే కాదు హైదరాబాద్ సీటు కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందన్న ఒక నమ్మకం, విశ్వాసం మాకు కలుగుతాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేస్తే మాత్రం బీజేపీకే వేయాలి, నరేంద్ర modi కే వేయాలని ఒక గట్టి నిర్ణయంతో ప్రజలు ఉన్నారు. congress పార్టీకి వేసినా కూడా రేపు ఢిల్లీలో congress ఎంపీలు వెళ్ళి అక్కడ చేసేది ఏం లేదు. టీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే మునిగిపోయిన నావా అని తెలంగాణ ప్రజలంతా కూడా నిర్ణయించుకున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఓటు అనేది వేస్తే అది భారతీయ జనతా పార్టీకే వేయాలా, నా మూడవసారి నరేంద్ర modi గారు ప్రధానమంత్రి కావాలని బలంగా దేశ ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. దాంట్లో తెలంగాణ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దాదాపు పన్నెండు పదమూడు సీట్ల పైన విజయం సాధిస్తుంది.
ఆదిలాబాద్ సీటు పైన congress గురిపెట్టినట్టు తెలుస్తూ ఉంది. అక్కడ బలమైన అభ్యర్థిని దింపాలని కసరత్తు అయితే ప్రారంభించింది. దాన్ని ఎట్లా ఎదుర్కోబోతున్నారు? ఈసారి మీ ఆదిలాబాద్ ఎంపీ క్యాండిడేట్గా ఎవరు ఉండబోతున్నారు? ఇటీవల కొంతమంది చేరికలు కూడా జరిగాయి.
ఎంపీల అభ్యర్థులు ఎవరనేది అది కేంద్ర నాయకత్వం నిర్ణయించేటటువంటి ప్రక్రియ. దాంట్లో జిల్లా పార్టీకి సంబంధించినటువంటి ఎటువంటి రాష్ట్ర పార్టీ కేంద్ర పార్టీ కలిసి తీసుకున్న నిర్ణయం కాబట్టి అభ్యర్థులు ఎవరైనా కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ఒక కార్యకర్తగా మేము పనిచేస్తాం. ఎదుటి రాజకీయ పార్టీలు రాజకీయాలలో ఉన్నప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు ఆయా పార్టీలు తమ తమ అభ్యర్థులు బలంగా ఉండాలనే కోరుకుంటారు. కానీ ప్రజలు మాత్రం congress పార్టీని తిరస్కరించాలనుకున్నప్పుడు, టీఆర్ఎస్ పార్టీని తిరస్కరించాలనుకున్నప్పుడు అభ్యర్థులు ఎంత బలవంతైనా కూడా ప్రజల ముందు బలహీనులే. ప్రజల నిర్ణయం ఫైనల్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రజల మూడు చూసినా, ప్రజల ఆలోచన విధానం చూసినా భారతీయ జనతా పార్టీ వైపే ప్రజలు ఉన్నారు.
ఇప్పుడు వంద రోజులు ముగియనుంది, రేపటితో వంద రోజులు కానుంది. ఆరు గ్యారంటీలకు congress ప్రభుత్వం వచ్చి ఎట్లా దీన్ని గ్యారంటీల అమలు కోసం ఎట్లాంటి ఒత్తిడి తెస్తారు congress ప్రభుత్వం పైన? ఏంటి మీ వ్యూహం?
congress ప్రభుత్వం తమ బాధ్యతను నిర్వహించుకోవాలి. వంద రో అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిండ్రు. ఈ నెల పదిహేడవ తారీఖుతోనే వంద రోజులు వాళ్ళు పూర్తి చేసుకుంటారు. మరి రేపో మాపో ఇంకొక నాలుగైదు రోజుల లోపల ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదలయ్యే అవకాశం ఉన్నది. మరి ఎన్నికల షెడ్యూల్ విడుదలైపోయిన తర్వాత మళ్ళీ డెబ్బై ఎనభై రోజులు ఈ ఎన్నికల కోడ్ ఉంటుంది, ఇదంతా కూడా ఎలక్షన్ ప్రక్రియ ఉంటుంది. అప్పుడు congress పార్టీ మళ్ళీ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. అందుకే మేము డిమాండ్ చేసినాం, రేపు జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల గురించి మీరు క్లారిటీ ఇవ్వాలా, నిధులు ఏ రకంగా సమకూరుస్తారు, ఏ రకంగా అమలు చేస్తారు, ఈ విషయాలన్నింటి మీద కూడా క్లారిటీ ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. మీరు ఎన్నికల కన్నా ముందే, ఎందుకంటే షెడ్యూల్ వచ్చిన తర్వాత మీరు ఏం చేయలేరు కాబట్టి షెడ్యూల్ కన్నా ముందే మీరు ఇచ్చిన congress పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తారు.
Thank you. ఇది మొత్తం మీద రాష్ట్రంలో బీజేపీకి మంచి ఆదరణ ఉంది. ప్రధానమంత్రి modi పాలన పట్ల, bjp పరిపాలన అందిస్తున్న తీరు పట్ల, దేశంలో రా అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న పథకాలు కావచ్చు, పరిపాలన సుపరిపాలన కావచ్చు, అవినీతి రహిత పరిపాలన కావచ్చు, వీటన్నిటికీ ప్రజలు ఆదరణ చూపిస్తున్నారు. modi పర్యటనకు మంచి స్పందన వచ్చింది ఇటీవలే. మొత్తం మీద రాష్ట్రంలో ఒక వాతావరణం ఉంది, బీజేపీకి ఓటు వేయాలి, ఎక్కువ ఎంపీ స్థానాలను bjp గెలుచుకునే విధంగా కేంద్రానికి పంపించాలి, ఎంపిక చేసుకొని ఎన్నుకొని. కాబట్టి modi బల నాయకత్వాన్ని కేంద్రంలో బలపరచాలి, బలంగా ఉండాలంటే తెలంగాణ నుంచి కూడా ఎక్కువ మంది ఎంపీలను గెలిపించి modi నాయకత్వాన్ని బలపరిచేందుకు రాష్ట్ర ప్రజలు ఇప్పటికే సంసిద్ధమై ఉన్నారు. ఆరు గ్యారెంటీల పట్ల కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి congress పార్టీ అని చెప్తున్నారు bjp శాసనసభ పక్ష ఉపనేత Payal Shanka. వీడియో జర్నలిస్ట్ శ్రీనితో శ్రీనివాస్, siti vision Hyderabad.